ముఖ్యమంత్రి jaganmohanreddy గారికి నమస్కారం సార్. మీరు ఈరోజు మన సొంత జిల్లా కడపలో ఉంటున్నట్టు తెలిసింది. ఈ సందర్భంగా మా రైల్వే కోడూరు నియోజకవర్గం గురించి ఒక 5 నిమిషాలు కేటాయించి మా గురించి ఆలోచించండి సార్. ఇక్కడ సమస్యలు చాలా ఉన్నాయి. గత 4 సార్లుగా మీ ఎమ్మెల్యే ఇక్కడ గెలవడం జరుగుతోంది. మొదటిసారి గెలిచినప్పుడు కాంగ్రెస్తో ఏర్పడిన విభేదాల వల్ల మేము సపరేట్ అవ్వాల్సి వచ్చింది. కాబట్టి కాంగ్రెస్ అధికారంలో ఉంది, మేమేం చేయలేకపోతున్నామని చెప్పి 5 ఏళ్ళు గడిచిపోయాయి సార్. రెండోసారి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మాకు వాళ్ళకి విభేదాలు ఉన్నాయి, మేము కొన్ని కారణాల వల్ల అసెంబ్లీని బాయ్కాట్ చేయాల్సి వచ్చింది అని చెప్పుకుంటూ 5 ఏళ్ళు గడిపారు సార్. ఆ టైంలో మా తెలుగుదేశం ప్రభుత్వానికి సంబంధించిన మా ఇన్ఛార్జీలు కానీ మా నాయకులు కానీ వాళ్లకు తగిన శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేసి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. అయినప్పటికీ కొన్ని ముఖ్యమైన విషయాలు, పెద్ద విషయాలు, ఎమ్మెల్యే స్థాయిలో అసెంబ్లీలో వాణి వినిపించాల్సిన విషయాలు వినిపించలేక మేము ఆ ఫలాల్ని పొందలేకపోయాం. ఇప్పుడు మీ ఎమ్మెల్యే అంటే వైసీపీ ఎమ్మెల్యే, వైసీపీ ప్రభుత్వం రెండూ వచ్చాయి. ఈ సందర్భంలో కూడా అభివృద్ధి జరుగుతుంటే chandrababunaidu గారు అడ్డుకుంటున్నారు, పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలనుకుంటే chandrababunaidu అడ్డుకుంటున్నారు అంటూ ప్లకార్డులు పట్టుకొని ప్రజలను మోసం చేస్తున్నారు సార్. అంటే మా నాయకులు ఇంకా chandrababunaidu గారే సీఎంగా ఉన్నారని భ్రమలో ఉన్నారు సార్. అయినా 151 సీట్లు సాధించిన మీరు chandrababunaidu అడ్డుకుంటే అడ్డుకునే శక్తి మీది. ఈ విషయాన్ని మర్చిపోయి ఈ 5 ఏళ్లు కూడా ఇలా మభ్యపెట్టి కాలం గడుపుతారేమో అని భయంగా ఉంది సార్ మా వాళ్ళకి. ఒక పక్క రోడ్లు, డ్రైనేజీలు వర్షాకాలంలో మునిగి కంపు కొడుతున్నాయి, ప్రతి వీధిలో పందులు తిరుగుతున్నాయి. ఎంతోమంది ప్రజలు మా దృష్టికి తీసుకొస్తున్నారు సార్. అయినా మాకు అధికారం లేదు. అధికారం లేకున్నా మేము అధికారుల దృష్టికి తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నాం సార్. అందుకే ముఖ్యంగా పారిశుద్ధ్య సమస్య గురించి, కరోనాతో అల్లాడుతున్న ప్రజల గురించి మీరు మా స్థానిక ప్రజాప్రతినిధులకి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం సార్. ఆ chandrababunaidu గారు అడ్డుకుంటున్నారు అందుకే చేయలేకపోతున్నామని చేతగాని మాటలు చెప్పొద్దని చెప్పండి సార్. ఇకపోతే సార్, మిమ్మల్ని ఆర్థికంగా రాజకీయంగా నిలబెట్టిన మంగంపేట బెరటీస్ గురించి సార్.
ఇక్కడ భూసేకరణలో భాగంగా APMDC సేకరించిన భూముల్లో అవకతవకలు జరుగుతున్నాయని పేపర్లలో కూడా వెలుగులోకి వచ్చింది. అధికారులు ఇప్పుడిప్పుడే కళ్ళు తెరిచి వాటిని తగు చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తామని చెప్తున్నారు సార్. ఎందుకైనా మంచిది, మీరు కూడా దాని మీద సీరియస్గా ఆలోచించి అక్కడ జరిగిన అవకతవకల్ని, జరుగుతున్న అవకతవకల్ని బయట పెట్టాలి సార్. తిరుపతి కేంద్రంగా APMDC 13 మంది ఉద్యోగస్తుల్ని రన్ చేస్తుంది ఒక ఆఫీస్. దాన్ని ఇటీవలే ఈ ప్రభుత్వంలో తొలగించారు. వాళ్ళందరూ అనాథలయ్యారు సార్. వాళ్ళలో బలమున్న ప్రజాప్రతినిధులు మాత్రం ఒక నలుగురిని మళ్ళీ రిక్రూట్ చేశారని తెలుస్తోంది సార్. అంటే మిగిలిన వాళ్ళు మనుషులు కాదా? వాళ్ళ గురించి కూడా ఆలోచించి మీరు న్యాయం చేయాలని కోరుతున్నాను సార్. మరొక్కసారి చంద్రబాబు నాయుడే సీఎం అనే భ్రమల నుంచి పక్కకొచ్చి మా ప్రజాప్రతినిధుల్ని తగు ప్రజాసేవ చేయాల్సిందిగా మీరు ఆదేశించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్.